అన్నా.
మీరు మాట్లా.
నెంబర్ పని చేయట్లే, ఇన్కమింగ్ కాదు ఇదేమంట.
బావా అంజి సర్వే లైన్లో ఉన్నాడు చూడు.
హలో,
అన్నా నమస్తేనా
ఎవడు ఆడికి ఫ్యూచర్ నెట్లో పోయి సర్వే చేయమని చేసింది?
అన్నా.
ఫ్యూచర్ నెట్లో పోయి సర్వే చేసిన ఎవడు చెప్పాడు నీకు?
డీటీనా?
దానికి ఏం సంబంధం అలా దానికి?
ఏమో మనకేం తెలుసు.
చెప్పులతో ఎవడు నీకు చెప్పినా కొడుకు ఎవడు? నువ్వెందుకు పోయినావు?
DT sir, DT DT sir, DT sir నా
ఏ లంచ్ కూడా చెప్పాడు, ఎట్లా పోయినాడు? ఎంఆర్ఓ చెప్పాడా, డీటీ చెప్పాడా, ఎవడు చెప్పాడు? అంటే ఎమ్మెల్యే భయం నా భయం లేదా మీకు? బుద్ధ కొవ్వ స్వయమా?
DT sir, DT sir చెప్పినా.
ఏంటి ఎవరు చెప్పారు?
డిటి సార్ అన్నా.
లైన్లో ఉండు, చెప్పుతో కొడతాను, లైన్లో ఉండు.
మాట్లాడినా
లంజా కొడుకులకు నా కొడకల్లారా పెట్టుతూ చంపి సరిపోతుంది నా కొడకలు.
ఎంత ధైర్యంగా వచ్చి కొలుసుకొని పోతారు. ఆడ 10 సెంట్లు దానికి ఇస్తే మేము గుడ్డెత్తుకునేటాం పక్క ఊర్లో పోవాలా.
హలో
హలో నా
హలో, నువ్వే చెప్పినావంటే పొమ్మని సర్వేర్ను?
ఈ ఫోని నాకు నేనే చెప్పినా స్వామి.
లైన్లో ఉండు చూడు, చెప్పులతో కొడతా ఆడికి వస్తానే.
అంజీ
నువ్వు లైన్లో మాట్లాడు. ఏ లంచ్ కూడా పోయాడు ఏమి నన్ను కాదు ఎమ్మెల్యే ఎట్లా పోతారు ఫ్యూచర్ రేట్లకి?
హలో
అంటే మేము పనికి మాలిన నా కొడుకులమా?
కాదు అంజీ,
లైన్లో మాట్లాడు.
సార్.
ఎవరు బొమ్మన్నారా నిన్ను?
సార్ అదే ఆయమ్మ మీ దగ్గరకు వచ్చిండే ఆయమ్మ అంటే అట్లా చూపించి రాపోండప్ప అంటే నువ్వు పోయిస్తా.
నేను ఎవరన్నారు? నేనెప్పుడు చెప్తే?
మరి సార్ పంపించినాడంట సార్ మీ దగ్గర కలుసుకొని.
ఏది నా మడ్డ చూపించేది? నువ్వేం చూపించారా?
కాదు, నేనే చెప్తాను అంజీ.
బాల్ అంటే ఎమ్మెల్యే విలువ నేను విలువ లేదా మాకు? ఎవడు చెప్పిన కొడుకు ఎవడు చూపించమని చెప్పినప్పుడు నువ్వు చూపి నా కొడుకు ఎవడు? ఏ లోకల్ లాడబీ ఇక్కడ చెప్పులతో కొడతా వస్తాడు మదనపల్లి ఉండా.
వాళ్ళు
లంజా కొడుకల్లారా, భయం వస్తుంది గవర్నమెంట్ అన్నాక.
పీకేసినారు వాళ్ళు.
ఏ అంజీ నీకు రెస్పెక్ట్ ఇచ్చిన రోజులు ఏ మడ్డగును పోయినావా నువ్వు? చెప్పుతో కొడతాడికి వస్తే లంజా కొడకల్లారా, భయం భక్తి లేకుండా చెప్పినా కొడుకు ఎవడు అన్ని కొడతా.
కాదయ్యా, నేను అట్లా పోతే ఎట్లా?
ఈ అమ్మగా నింగా ఎంఆర్ఓ కింద పడి కొడతా.
నువ్వు మరసంగా మాట్లాడు, నువ్వు మరసంగా మాట్లాడు, నువ్వు
లంజా కొడకల్లా కోట్లు కోట్లు పెట్టి ఈ రాజకీయం చేసింది ఇక్కడ లీడర్ ఉన్నాక ఎట్లా పోతారు బాయ్? ఏయ్ నోరు బాయ్ లంజా కొడక.
మరసంగా మాట్లాడు. నేను మాట్లాడితే మళ్ళీ నువ్వు తట్టుకోలేవు.
ఈ అమ్మ డే నేను వస్తాను ఉండు, నువ్వు మాట్లాడు. లోకా పట్టుకోండి.
ఏందొస్తాను నేనే మదనపల్లికి రాలు చెప్పు.
ఏ వద్దు వద్దు అంతొద్దు,
వస్తాను లేవో వద్దు కానీ
మరి నువ్వు
ఈడ విద్యుత్
ఏంటి పోయినావు లంజా పోయి నువ్వు?
మాట్లాడేది ఏం మా అమ్మని దొంగుతావా
మదనపల్లికి ఎందుకు?
నువ్వు ఎందుకు పోయినావు?
నువ్వు? మా అమ్మని దొంగుతావా నువ్వు?
లే ఎవడికి బాల్ ఎందుకు పోయినావు దండే నువ్వు?
ఆ ఏంది
ఎందుకు పోయినావు
ఏంది నువ్వెవరు నాకు చెప్పాకి?
నువ్వా నేనా?
ఆ నాకు అధికారులు చెప్పినారు, నాకు అధికారులు చెప్పినారు.
చెప్తా. నువ్వే రాంగిసా?
మా అమ్మని దొంగుతావా నువ్వు?
అధికారి ఎవడు? ఏ అధికారి చెప్పాడు నీకు? ఏ అధికారి చెప్పాడు చెప్పు.
నువ్వు మా అమ్మని దొంగుతావేమయ్యా?
పోయినా కొడుకు అంటాను నేను. కాదు నీకు పోయినా కొడుకు అంటాను, పోయినా నువ్వేనా?
నువ్వు మా అమ్మని దొంగుతావా చెప్పు.
ఎవడు పోయినా అడిగి?
నేను అడిగిన దానికి చెప్పు అయ్యా. నువ్వు మా అమ్మని దొంగుతావా? నువ్వు మాట్లాడే మాటలేవా?
ఏయ్ ఎవరు నువ్వు ఎందుకు పోయినావు?
నువ్వు మా అమ్మని దొంగుతావంటే నువ్వెవరు నాకు చెప్పాకి?
ఏయ్ నువ్వు ఫస్ట్ ఎందుకు పోయినావు చెప్పు నాకు అక్కడికి.
మా అమ్మని దొంగుతావేమయ్యా నువ్వు?
ఎవడు బొమ్మన్నా కొడుకు ఎవడు నువ్వు?
మా అమ్మని దొంగుతావా నువ్వు?
బొమ్మన్నా కొడుకు ఎవడు నిన్ను?
ఎవరా ఎవరైనా కానీ నువ్వు మా అమ్మని దొంగుతావా?
వాళ్ళ గురించి పేరు చెప్పు. ఏ లోక వాడు ఏమన్నాడు పట్టుకొని
నువ్వు మా అమ్మని దొంగుతావేమయ్యా?
సరే నువ్వు
వాడు వాళ్ళు మీకు చెప్తా. ఈయనకి ఎంత ధైర్యం ఉంటే ఆడికి పోతాడు.
ఆడు ఏమన్నా చేసుకోకు.
ఈయన వస్తాను నేను వస్తాడా? ఎవడు ధైర్యం ఈయనకి ఎంత ధైర్యం ఉందని
నువ్వు మా
మాట్లాడతావే?
చెప్పింది. ఎంత లంచం తీసుకున్నాడు, ఎంత ధైర్యం ఉండదు పోవడానికి ఆడికి.
నేను ఉద్యోగం ఇప్పించండి ఏమన్నా
ఫస్ట్ ఆ లంచ్ ఫోన్ చేసి దానికి ఫోన్ చేయి.
ఎవడు మమ్మన్నాడు? డీటీ రాంకిసా వాడిని ఫస్ట్ పిలిపేడికి. హలో.
పిల్లాటి చేస్తా.